నమస్తే అండి, మీ Lakshmi. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. వేసవిలో ఒంటికి చలవ చేయాలన్నా, ఒక ముద్ద నోటికి కమ్మగా తినాలన్నా ఆనపకాయతో కూర ఇలా వండారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒంటికి చలవ చేస్తుంది. ఒక ముద్ద నోటికి కమ్మగా తినబుద్ధి అవుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక చిన్న సైజు ఆనపకాయ తీసుకుని శుభ్రంగా పొట్టు తీసి ఈ విధంగా కట్ చేసి 2-3 సార్లు వాష్ చేసి ఇలా చిల్లుల బుట్టలో వేసానండి. బీరకాయ సైజు ఇలా ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను స్టవ్ మీద ఒక పాను పెట్టాను. 4 స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, 3 రెమ్మల కరివేపాకు దూసి వేసి ఒకసారి పోపుని అటు ఇటు కలిపి ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేశానండి. కట్ చేసుకున్న ఉల్లిపాయని ఆయిల్లో వేసి అటు ఇటు ఉల్లి ముక్కల్ని బాగా కలుపుతూ ఉల్లి ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేయాలండి. ఉల్లి ముక్కలు మెత్తబడ్డ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి అటు ఇటు ఒక్కసారి ఇలా బాగా కలపాలండి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక 3 టమాటోస్ని కట్ చేశానండి, చిన్ని చిన్ని ముక్కలుగాను. టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నానండి. పండు టమాటాలు అయితే కూర చాలా బాగుంటుందండి. బాగా పండు టమాటాలు తీసుకుని కట్ చేసి వేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టేశాను. టమాటా ముక్కలు ఇలా మెత్తబడ్డ తర్వాత ఒక్కసారి అటు ఇటు బాగా కలుపుకుంటూ టమాటా ముక్కల్ని మరింత మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనపకాయ ముక్కల్ని కట్ చేసి చిల్లుల బుట్టలో వాడేసాను కదండి, ఆ ముక్కలైతే మొత్తం వేసేస్తున్నాను. ఇలా ఆనపకాయ ముక్కలు మొత్తాన్ని వేసి మెల్లగా ఆనపకాయ ముక్కల్ని అటు ఇటు కలుపుకుంటూ ఇలా ఆయిల్ అంతా కూడా ఆనపకాయ ముక్కలకి పట్టించేయాలండి. ఆనపకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి, నీళ్ళు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తున్నాను. మూత 5 నిమిషాల తర్వాత తీసానండి. నీళ్ళు చూసారా ఎలా ఊరాయో. ఆనపకాయ ముక్కల నుంచి వచ్చిన వాటరు ఇలా ఉంది. దాన్ని అటు ఇటు కలుపుకుంటూ ఇంకొంచెం మెత్తబడేంత వరకు కలుపుకోవాలి. ఆనపకాయ ముక్కలు మెత్తబడ్డ తర్వాత 2 స్పూన్లు కారం, 1 స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, రుచికి సరిపడగా ఉప్పు వేసి పైకి కిందకి పైకి కిందకి ఉప్పు కారం ఫ్రై అయ్యేలాగా ఒక 2-3 నిమిషాలు అటు ఇటు బాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు నీళ్లు వేస్తున్నానండి. ఇలా నీళ్లు వేసి పైకి కిందకి పైకి కిందకి ఒక్కసారి కలిపి ముక్కలన్నీ కూడా సమానంగా ఇలా చేసి మూత పెట్టేస్తున్నానండి. ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాల దాకా ఉడికించేద్దామండి. ఒక 15 నిమిషాల తర్వాత నేనైతే మూత తీసాను. ఆనపకాయ కూర అయితే చూసారా, చక్కగా ఇలా అయితే ఉడికిపోయిందండి మెత్తగా. నేను ఒక కొబ్బరి చెక్క తీసుకుని సన్నగా తురుము తీసానండి. కొబ్బరి తురుము పక్కన పెట్టాను, అదైతే వేసేస్తున్నానండి. ఈ ఆనపకాయ కూరకి కొబ్బరి తురుము చాలా టేస్ట్నిస్తుందండి. ఇలా పైకి కిందకి ఒక్కసారి బాగా కలిపి ఒక 5 నిమిషాలు మగ్గించేయాలండి. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టేశానండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆనపకాయ కొబ్బరి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆనపకాయ కూర ఈ విధంగా వండారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చివరిగా ఒక సన్నగా తరిగిన ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత పైకి కిందకి ఒకసారి ఇలా బాగా కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. వేడి వేడి కొబ్బరి ఆనపకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, చూస్తుంటేనే బాగుంది కదండి. నేను ఒక బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నానండి ఆనపకాయ కొబ్బరి కూరని. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ఎండలకి ఆనపకాయ కూర వారానికి 2 సార్లు అయినా తింటే చాలా మంచిదండి. ఒంటికి చలవ చేస్తుంది, అలాగే నోటికి కమ్మగా ఒక ముద్ద తినబుద్ధి అవుతుందండి. చూసారు కదా ఆనపకాయ కొబ్బరి కూర ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.